ఆపదలో ఎవరున్నా నేనున్నా అంటూ భరోసా ఇచ్చి, ధైర్యాన్ని కల్పించి, వారికి కొండంత అండగా ఉంటూ ఉండే అజాత శత్రువు, TUWJ-IJU రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ప్రముఖ పారిశ్రామికవేత్త, చలసాని ఫౌండేషన్ ద్వారా సమాజంలో ఆర్తులు, అన్నార్తులు, బాధాస్పర దృష్టులు, పేదవారిని ఆదుకుంటూ ఆర్థికంగా హార్దికంగా ఎంతోమందికి చేయూతనిస్తున్న చలసాని శ్రీనివాసరావు గారి యాభై ఏడవ జన్మదినాన్ని ఈరోజు TUWJ-IJU యూనియన్ ఆధ్వర్యంలో, సూర్యాపేట జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ శుభాకాంక్షలు చెప్తూ, అంచెలంచెలుగా జర్నలిజం వృత్తిలో ప్రవేశించి రాష్ట్ర స్థాయి వరకు చేరుకొని అకుంఠిత దీక్షతో, మొక్కవోని ధైర్యంతో ఎన్ని కష్ట నష్టాలు వచ్చినప్పటికీ ఎవరైనా ఆపదలో ఉన్న జర్నలిస్టు ఫోన్ చేస్తే సీనన్న అంటే ఎమ్మటే స్పందించే గుణం గలవాడు. ఆయనతోని దగ్గరగా మనము స్నేహం కనుక చేస్తే ఆయన గుణం మనకు తెలిసిపోతుంది. ఏదన్నా విషయాల పట్ల అప్పటికప్పటికి స్పందించినప్పటికీ కూడా ఏరి మనవారు ఎటుపోయారు అని వెంటనే ఫోన్ చేసి వెతుకులాడుకొని నా మనిషి అనే ఒక తత్వం గల మహోన్నతమైన ఉన్నత వ్యక్తిత్వం గల వ్యక్తి చలసాని శ్రీనివాసరావు గారు. ముఖ్యంగా చలసాని ఫౌండేషన్ స్థాపించి సమాజంలో ఎవరైతే ఆపదలో ఉండరో వారికి సేవ చేయాలని సమాజ సేవ కూడా ఈ గత కొన్ని కొన్నేళ్ళుగా ఆయన చేస్తున్నారు. ఆ సమాజ సేవ కూడా గుప్తదానాలు ఎన్నో చేస్తున్నారు. అది మనందరికీ తెలియదు. అది ఆ చెప్పాలంటే అవి ఎవరైనా చారడంతా చేసి దోసిడంతా ప్రచారం చేసుకుంటున్న ఈ రోజుల్లో ఎంతో సమాజానికి, పేదలకు ముఖ్యంగా జిల్లా వ్యాప్తంగా తిరుగుతూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తాను ఆదుకోవాలి, వీళ్ళు పేదలు ఉన్నారు అంటే ఎమ్మటే స్పందించి వారితో పాటు వారి యువ కిషోరం చలసాని ఎన్ఆర్ఐ చలసాని రాజీవ్ కూడా అదే తత్వంగా తండ్రి బాటలో పయనిస్తూ సమాజ సేవలో ముందుకు పోతున్నారు. మరింతగా పేదల ప్రజల పక్షాన వారు నిరంతరం శ్రమించేవారు. అలాంటి ఉన్నత వ్యక్తిత్వం గల చలసాని శ్రీనివాసరావు గారు ఈరోజు మనం పుట్టినరోజు జరుపుకోవటం మనందరికీ ఆనందదాయకము, క్షేమదాయకము. వారికి అభినందనలు, శుభాశిస్సులు అందజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అందరికీ thank you, పేరు పేరున అందరికీ thanks.
Cake తినండి కొంచెం.
అందరు.